శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో పునర్వసు నక్షత్రం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనసు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ప్రతిరోజు ఉదయం ఐదు నుండి ఆరు, మధ్యాహ్నం ఒకటి నుండి రెండు, సాయంత్రం ఐదు నుండి ఏడు లోపు మూడు వేలందు పూర్తిగా ఈ నక్షత్ర మానసిక సంకల్పమును మీరు వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం మీకు పెరుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. మూడు వేలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్ష భోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. ఇక మీరు పునర్వసు నక్షత్రములో పుట్టిన వారైతే ఒకటి, మీ పునర్వసు నక్షత్రానికి అధిపతి గురువు. ఈ గురుగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన గురుని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనసు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం హ్రీం అతిథిర్జాతం విశ్వమాతరం ధీమహి తన్నో పునర్వసు ప్రచోదయాత్ అని పఠించి గాని లేదా వింటూ గాని గురువుకు నమస్కరించాలి. అప్పుడు గురువు మీకు అనుకూలిస్తాడు, మీ మనసు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యము పట్టుదల పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారికి మిథున రాశి అవుతుంది. ఈ మిథున రాశికి అధిపతి బుధుడు. ఈ బుధుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. మీ రాశ్యాధిపతి అయిన బుధుని తేజస్సు మీకు పెరగాలి. ఈ బుధుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం గజధ్వజాయ విద్మహే శుకహస్తాయ ధీమహి తన్నో బుధః ప్రచోదయాత్, ఓం శ్రీం జ్ఞానశక్తి బుధాయ నమః అని ప్రతిరోజు పఠించాలి, లేదా మీ మనస్సుతో వింటూ బుధునకు నమస్కరించాలి. అప్పుడు బుధుడు మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి కర్కాటక రాశి అవుతుంది. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ చంద్రుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. మీ రాశ్యాధిపతి అయిన చంద్రుని తేజస్సు మీకు పెరగాలి. ఈ చంద్రుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్, ఓం శ్రీం రోహిణీ చంద్రాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ చంద్రునకు నమస్కరించాలి. అప్పుడు చంద్రుడు మీకు అండగా ఉంటాడు. మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు. మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ గురుదశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో తొమ్మిది గ్రహాల ఆధిపత్యమే ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచే జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాశ్యాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహాల దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి ఈ మానసిక నిత్య సంకల్పమును మీరు మూడు వేళలందు ప్రతిరోజు వినండి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహం కలుగుతుంది, శ్రీ స్వామివారి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచముతో కూడిన కాలస్వరూప పూజ అను బుక్కును ఈ పునర్వసు నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి నలభై రోజుల్లో పన్నెండు మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏమి కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్కు కావలసిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ పీడిఎఫ్ను ఉచితంగానే మీకు వాట్సాప్లో పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు ఈ మానసిక నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ మీకు నెరవేరుతవి, సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః.
ఎన్ని విద్యలు నేర్చి ఎంత చదివిన గాని ప్రతి క్షణము చావుతో పోట్లాటయా. చావులేని చదువు నేర్వంగజాలరు, ఇది ఏమి కర్మమో తెలియండయా. దానంబు చేయకే దారిద్రులయ్యేరు, దైవమును నిందింప ఫలమేమయ్యా. పదుగురికి ధర్మంబు చేసిన పుణ్యమే జన్మ జన్మకు వెంట వచ్చేనయా. మీరేది చల్లెదరో అది పండును గాని లేని దానికి ఏల ఏడ్చేరయా. కర్మలకు దేవునికి సంబంధమే లేదు, ప్రకృతియే దీనికి మూలంబయా. ఆత్మలో నా మార్పు కలిగినప్పుడే గాని తత్వంబు మారునని తెలియండయా. వేష భాషలు పెంచి వేయి విద్యలు నేర్వా వెతలెట్లు పోవునో తెలియండయా. మతములా పేరట మచ్చరంబులు పెరిగి మదియించు కొట్టుకొని సచ్చేరయా. మనువు అంశము నుండి మనుషులందరూ పుట్టు మతములెన్నుండునో తెలియండయా. రాముడైనను నేనే, కృష్ణుడైనను నేనే, సర్వంబు నేనాని తెలియండయా. వాద భేదములేల శ్రీ వెంకటేశుడై ధరణిలో వెలసినది నేనేనయా. సముద్రాలు పొంగేట్టు గాలులే కదిలేట్టు చేసే మహాశక్తి మనిషిలోనూ ఉంది. నీలోని శక్తిని భక్తితో ధ్యానింపా ఆ దైవ దర్శనము కలిగేనయా. అంతటి కృష్ణుడు అండగా ఉండియో పాండవులు పడరాని కష్టాలు పడ్డారయా. రాజాది రాజులై భిక్షమెత్తారు, దైవలీలలు గనగ ఎవ్వరికి తరమౌను. నన్ను తలచిన ఎడల నా దర్శనంబిస్తూ సత్యంబు నా మాట నమ్మండయా. మాయ శక్తులు జేయు ప్రళయంబులెన్నైనా మిమ్మంట బోవాని తెలియండయా.
ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.